తాడిగడప మున్సిపాలిటీ పోరంకి బీజేఆర్ నగర్ నందు స్మార్ట్ కార్డు రూపంలో రేషన్ కార్డులను పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సమక్షంలో లబ్ధిదారులకు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ అందించారు. ఈ సందర్భంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రేషన్ కార్డుల ద్వారా అక్రమాలను అరికట్టడం, ప్రజలకు సులువుగా ఉండేలా స్మార్ట్ కార్డులను తీసుకురావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar, MLA Bode Prasad, joint collector Geetanjali Sharma, కూటమి నాయకులు, రేషన్ డీలర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక అద్భుతమైన పండుగ వాతావరణంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక సంస్కరణలు పౌర సరఫరాల శాఖని తీసుకొస్తున్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కొత్తగా రాష్ట్రంలో ఉన్న 1,46,00,000 గృహాలకు, అంటే సుమారు 4,42,00,000 లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభించాం. పెనమలూరులో గౌరవ శాసనసభ్యులు ప్రసాద్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ మేము చేస్తున్న పంపిణీలో చాలా స్పష్టంగా మాకు అర్థమైంది ఏంటంటే, ఒక పారదర్శకత పెంచడానికి, అదేవిధంగా బోడే ప్రసాద్ గారు కూడా చూశారు, కార్డు మనం స్కాన్ చేసుకున్నప్పుడు ఫోన్లోనే మనకి సమాచారం లబ్ధిదారుల గురించి, ఎప్పుడు తీసుకున్నారు సరుకు, ఏ షాప్ నుంచి తీసుకున్నారు, ఎంతవరకు మేము వలసలకు వచ్చే అనేక మంది పౌరులు కూడా అందించగలుగుతామో ఆ వివరాలు కూడా స్పష్టంగా అర్థమయ్యేటట్టు ప్రతి ఒక్క పౌరుడికి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు చేసే ఈ పంపిణీ, ఈ రేషన్ వ్యవస్థని మరింత అందుబాటులో తీసుకెళ్ళడానికి కోసం చేస్తున్న కార్యక్రమం ఇది. అదేవిధంగా మార్పులు, చేర్పులు, అడ్రస్లో మార్పులు, కుటుంబ సభ్యుల వివరాలు, వీటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు సహజంగా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బందితోటి వీళ్ళు కలిసి మార్చుకుంటే అదే రోజు దాన్ని అప్లోడ్ చేసుకుని మాకు మా ఇంటిగ్రేటెడ్ డేటా అప్రోచ్ ద్వారా ఎక్కడ కూడా సమాచారం లోపం లేకుండా ఆ సమాచారాన్ని మేము కూడా ఉపయోగించుకునేటట్టు జిల్లా స్థాయిలో కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అదే కేంద్ర కార్యాలయంలో మా కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ డేటాను అంతా కూడా పొందుపరుచుకుంటున్నాం. ప్రతి కార్డులోనూ ఒక QR code ఉంటుంది. ఆ QR code ద్వారా స్కాన్ చేయగానే వివరాలన్నీ చాలా పారదర్శకంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా స్పష్టంగా అర్థమవుతాయి. దీంతో పాటు 1967 అనే నంబర్ కూడా ఆ కార్డులో మేము పెట్టాం. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మీరు కాల్ సెంటర్కి ఫోన్ చేయొచ్చు. మీకు సంబంధించిన వివరాలు ఇమీడియట్గా మా కాల్ సెంటర్ నుంచి మీకు స్పందించే విధంగా ముందు తీసుకెళ్తాం. కృష్ణా జిల్లాలో 5,17,000 మందికి ఈ పంపిణీ కార్యక్రమం చేయబోతున్నాం. ప్రత్యేకంగా పెనమలూరులో మనం ఈరోజు 92,000 మందికి మనం ఇంటింటికి ఈ రైస్ కార్డులు, కొత్త రైస్ కార్డులు, అందులో మా పౌర సరఫరాల శాఖ సిబ్బందితో పాటు క్షేత్రస్థాయిలో గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బంది కూడా ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు.
ప్రతి ఒక్కరు దీన్ని ఉపయోగించుకోండి. ఒక ఐడి కార్డుగా మారింది. ఈ ఐడి కార్డుని మీరు భద్రతపరుచుకుని ఎక్కడ కూడా ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇతర షాపులకు వెళ్ళినా, వేరే ప్రాంతాల్లో షాపులకు వెళ్ళినా, వాళ్ళకు ఉద్యోగరీత్యా కానివ్వండి, చదువుల విషయంలో కానివ్వండి, అన్ని ప్రాంతాల్లో కూడా ఒకే విధంగా మనం రేషన్ సరఫరా చేసేటట్టు మేము చేసిన ఏర్పాటుని ప్రజలందరూ కూడా ఉపయోగించుకుంటారని.
నూతన టెక్నాలజీని పాత రేషన్ కార్డుతోటి లింక్ చేసి ఒక స్మార్ట్ కార్డు, ఒక ఐడెంటిటీ కార్డు రూపంలో ఇంట్రడ్యూస్ చేసిన మరి మంత్రివర్యులు మనోహర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియజేస్తూ, ఈరోజు నేను రాగానే నాకున్న డౌట్స్ కూడా అడగటం జరిగింది. ఒకవేళ కార్డు పోతే అని వెంటనే 1967 టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే, అప్లై చేసుకుంటే 50 రూపాయలు చెల్లిస్తే వెంటనే కార్డు ఇంటికి పోస్ట్ చేసే విధంగా కూడా ఏర్పాటు చేయటం జరిగింది అని చెప్పి, మేము డోర్ టు డోర్ తిరిగేటప్పుడు కూడా ఏదైనా కంప్లైంట్ వస్తే మా ఫోన్లో కూడా ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే వీళ్ళు ఏ రోజు వెళ్ళారు, ఎంత రేషన్ తీసుకున్నారు అనే డీటెయిల్స్ కూడా మాకు అక్కడ స్పాట్లో చూపించడం, కమిషనర్ గారు కూడా చూపించడం జరిగింది. ఈ విధమైన టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేసి ఎక్కడ మిస్యూజ్ అనేది జరగకుండా, డిస్ట్రిబ్యూషన్ లాస్ అనేది ఎక్కడ కూడా లేకుండా టెక్నాలజీ అనుసంధానం చేసి ఈరోజు మన రాష్ట్రంలో, మన నియోజకవర్గంలో మొట్టమొదటిగా మరి ఇక్కడ ఇచ్చినందుకు.